ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో గోపద్మ వ్రతం అంటే ఏమిటి, ఈ వ్రతము ఎప్పుడు ప్రారంభించి ఎప్పుడు ముగిస్తారు, గోపద్మ వ్రత విధానం ఏమిటి, గోపద్మ వ్రత కథ గురించి తెలుసుకుందాము. గోపద్మ వ్రతం అనేది చాతుర్మాస సమయంలో గోవులను పూజించడానికి ఏర్పాటు చేసుకున్న వ్రతం. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుక్ల ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుక్ల ద్వాదశి వరకు కొనసాగిస్తారు. గోపద్మ వ్రతంలో భాగంగా గోవులను పూజించడమే కాక పశువుల పాకలను, కొట్టాలను శుభ్రపరిచి వాటిలో అందమైన ముగ్గులు వేసి అలంకరిస్తారు. ఈ ముగ్గుల్లో భాగంగా ఆవును మరియు దూడను గీసి వాటిని 33 పద్మాలతో నింపుతారు. పూజలో భాగంగా ముగ్గు చుట్టూ 33 ప్రదక్షిణాలు చేస్తారు. 33 సార్లు అర్ఘం ఇస్తారు మరియు 33 స్వీట్లు దానం చేస్తారు. పశువుల పాక అందుబాటులో లేనివారు ఇంట్లోనే ముగ్గు వేసి పూజ కార్యక్రమం చేస్తారు. గోపద్మ వ్రతాన్ని 5 సంవత్సరాల పాటు మాత్రమే కొనసాగించి ఆ తర్వాత ముగిస్తారు. గోమాత పూర్తిగా విరాట్ పురుషుని రూపంతో పోల్చబడింది. గోవునకు ముఖమునందు వేదాలు, కొమ్ములయందు హరిహరులు, కొమ్ముల చివర ఇంద్రుడు, లలాటమున ఈశ్వరుడు, కర్ణములందు అశ్వినీ దేవతలు, నేత్రములందు సూర్యచంద్రులు, దంతములందు గరుడు, జిహ్వయందు సరస్వతి, ఉదరంనందు స్కందుడు, రోమకూపములందు ఋషులు, పూర్వ భాగం నందు యముడు, పశ్చిమ భాగం నందు అగ్ని, దక్షిణ భాగమున వరుణ కుబేరులు, వామ భాగమునందు యక్షులు, ముఖమునందు గంధర్వులు, నానాగ్రమందు పన్నగలు, ఆపానమున సరస్వతి, గంగా తీర్థములు, గోమయమున లక్ష్మి, పాదాగ్రమున కేచరులను, అంబా అంబా అరిచే అరుపులో ప్రజాపతి, స్తనములందు చతుస్సాగరములు ఉన్నట్లుగా వర్ణించబడెను. కావున గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లేనని, సమస్త తీర్థములలో పుణ్యస్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుందని గోమాతకు ఇంత పూజ్యస్థానమిస్తూ అథర్వణ వేదంలో, బ్రహ్మాండ పురాణంలో, మహాభారతంలో, పద్మపురాణంలో ఇలా ఎన్నో గాథలు ఉన్నాయి. గోపద్మ వ్రత కథ గురించి తెలుసుకుందాము. ఒకసారి దేవసభలో అప్సర రంభ నాట్య ప్రదర్శన చేస్తుంది. మనోహరంగా వాయిస్తున్న సంగీత వాద్యముల నడుమ ఆమె అద్భుత నాట్యం కొనసాగుతుండగా ఒక తబలా పగిలి అపస్వరం రావడంతో కార్యక్రమం ఆగిపోయింది. దానికి ఇంద్రుడు నొచ్చుకొని వెంటనే యముని పిలిచి భూలోకంలో వ్రతమాచరించని వారి చర్మంపై తెచ్చి తబలను బాగు చేయవలసిందిగా కోరతాడు. దానికి యముడు భూలోకంలో అటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకొని రమ్మని తన భటుల్ని పంపిస్తారు. ఆ భటులు లోకమంతా తిరిగి వచ్చి యమునికి ఇలా నివేదిస్తాడు. గౌరీ, సావిత్రి, అనసూయ, ద్రౌపది, అరుంధతి మరియు సరస్వతి ఇలా అందరూ ముగ్గులు వేసి పూజిస్తున్నారు. ఒక శ్రీకృష్ణుని సోదరి అయిన సుభద్ర ఇంటి వద్ద మాత్రం ముగ్గు లేదు అని తెలియజేశారు. దానికి యముడు వారిని ఆమె చర్మాన్ని తీసుకొని వచ్చి ఆ తబలకు బిగించవలసిందిగా ఆదేశిస్తాడు. ఈ సమాచారాన్ని నారదుడు శ్రీకృష్ణునికి చేరవేస్తాడు. విషయం తెలిసిన శ్రీకృష్ణుడు ఉదయం నిద్ర లేచిన వెంటనే సుభద్ర దగ్గరకు వెళ్ళి ఆమెను ఇంటి వద్ద ముగ్గు ఎందుకు లేదు మరియు వ్రతాన్ని ఎందుకు ఆచరించడం లేదు అని ప్రశ్నించగా, దానికి సుభద్ర నాకు సూర్యచంద్రుల వంటి ఇద్దరు సోదరులు, మహావీరుడైన అర్జునుడు వంటి భర్త, దేవకీ వసుదేవుల వంటి తల్లిదండ్రులు ఉండగా నేను దేనికోసం వ్రతం చెయ్యాలి అని ఎదురు ప్రశ్నిస్తుంది. దానికి కృష్ణుడు అన్నీ ఉన్నా కానీ భవిష్యత్ కోసం వ్రతం చెయ్యాలని ఆమెను ఒప్పించి ఆమెకు వ్రత విధానాన్ని వివరిస్తాడు. గద, విష్ణుపాదము, శంఖము, చక్రము, గద పద్మము, స్వస్తిక, బృందావన, వేణువు, వీణ, తబల, ఆవుదూడ, 33 పద్మములు, రాముడు ఉయ్యాల, సీత చీర అంచు, తులసి ఆకు, ఏనుగు మరియు భటులను ముగ్గులతో నదులు, చెరువులు మరియు దేవుని చిత్రాలతో కలిపి గీయాలి అని చెప్తాడు. అప్పుడు సుభద్ర రాతి పొడిని ముత్యములు మరియు పగడములతో కలిపి ముగ్గు వేసింది. ఆ తర్వాత కృష్ణుడు తెలిపిన విధంగా గోపద్మ వ్రతాన్ని ఆచరించింది. ఆ విధంగా సుభద్ర గోపద్మ వ్రతం ఆచరించి యమభటుల నుండి తప్పించుకోగలిగింది. అప్పటి నుంచి ఈ వ్రతం ప్రాచుర్యం పొందింది. యమభటులు ఉత్తరానికి తలపెట్టి పడుకోని ఉన్న ఒక ఏనుగు నుండి చర్మం సంగ్రహించి తబలా బాగు చేసుకున్నారు. గోపద్మ వ్రత విధానం గురించి తెలుసుకుందాము. వేసిన ముగ్గుకు పుష్పార్చన జరిపి స్వీట్లను నైవేద్యంగా పెట్టాలి. వాటి చుట్టూ 33 ప్రదక్షిణ చేసి 33 సార్లు నమస్కరించాలి. తర్వాత ఆవు చర్మంపై 6 మోహినీ దేవతలకు ప్రతిగా వేసిన 6 పద్మాలకు 6 సార్లు నమస్కరించాలి. హారతినిచ్చి 33 మంది దేవతలకు 33 సార్లు అర్ఘం ఇవ్వాలి.
మళ్ళీ ఆరుగురు మోహినీ దేవతలకు 6 సార్లు వేరుగా అర్ఘం ఇవ్వాలి. తర్వాత గోపద్మ వ్రతం కథను చదివి అక్షంతలు వేసి పూజలో ఏమైనా అపరాధం ఉంటే క్షమించమని కోరాలి. స్వీట్లు మొదట సోదరులకు, తర్వాత ఇతరులకు దానం ఇవ్వాలి. ఈ వ్రతంను 4 నెలల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఎప్పుడైనా అనివార్య పరిస్థితుల వల్ల 1-2 రోజులు తప్పిపోయినా ఆ తర్వాత రోజు పూజను కొనసాగించి అపరాధాన్ని క్షమించమని కోరాలి. ఒకవేళ వరుసగా 7 రోజులు తప్పిపోతే ఆ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్లుగా భావించి ఇక కొనసాగింపకూడదు. ఈ మధ్యకాలంలో సమయానుభావం వలన చాలామంది గోపద్మ వ్రతాన్ని వారానికి 1-2 సార్లు మాత్రమే ఆచరిస్తున్నారు.